రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీర ఉన్నది. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీర ఉన్నది. ఆ పైన మందార పూలు ఉన్నవి, నీ పూజ కోసమే వేచి ఉన్నవి. ఆ పైన మందార పూలు ఉన్నవి, నీ పూజ కోసమే వేచి ఉన్నవి. రావమ్మ అమ్మ రావమ్మ రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, ఆకలేస్తే అన్నపూర్ణవైనావమ్మ, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా. ఆకలేస్తే అన్నపూర్ణవైనావమ్మ, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా. బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా, శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా. బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా, శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా. రావమ్మ అమ్మ రావమ్మ రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. మల్లెపూల మాలలే తెచ్చినామమ్మ, నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినామమ్మ. మల్లెపూల మాలలే తెచ్చినామమ్మ, నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినామమ్మ. గులాబీ పువ్వులు తెచ్చినామమ్మ, నీ పూజ కోసమే వేచినామమ్మ. గులాబీ పువ్వులు తెచ్చినామమ్మ, నీ పూజ కోసమే వేచినామమ్మ. రావమ్మ అమ్మ రావమ్మ రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, రాజ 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 రాజేశ్వరి, విజయవాడ కనకదుర్గ పరమేశ్వరి. రాజ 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 రాజేశ్వరి, విజయవాడ కనకదుర్గ పరమేశ్వరి. అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నేను పాడిన ఈ పాట మీకు నచ్చితే ఒక like, share, comment, subscribe me.